ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చామండి. మమ్మల్ని కామెంట్ సెక్షన్లో కొంతమంది అడుగుతున్నారు, అమ్మ మంగళసూత్రానికి పూసలు ఎన్ని వేసుకోవాలి, ఏ టైంలో గుచ్చుకోవాలి, ఇలాంటి వివరాలు చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం మేము ఇది అందరికీ అంటే మేము జవాబు చెప్పామనుకోండి వాళ్ళొక్కరికే తెలుస్తుంది. అలా కాకుండా ఇలా వీడియో రూపంలో చెప్తే అందరూ తెలుసుకుంటారు, ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే విషయమే కదా అని చెప్పేసి మేము ముందుకు వచ్చామండి.
కొంతమందికి తెలిసే ఉండొచ్చండి. మేము తెలుసుకోవాల్సినవి కూడా ఏమన్నా ఉంటే చెప్పండి, సంతోషంగా తెలుసుకుంటాము. మన హిందూ సాంప్రదాయంలో మంగళసూత్రానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. మన పెద్దవాళ్ళు ఆ సూత్రం విలువ, ఆ సూత్రం ఎలా కట్టుకోవాలి ఏంటనేది చెప్పే ఉంచారండి. వాటి గురించి చెప్తాను. ఈ మంగళసూత్రం పెళ్లిలో కొందరికి ఒకటి కడతారండి, కొందరికి రెండు ఉంటాయి. అంటే ఎవరింటి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు కడతారనమాట. మా ఇంటి ఆనవాయితీ ఒక సూత్రమేనండి, అందుకని నేను ఒక సూత్రమే తెప్పించి చూపిస్తున్నాను. మన మెళ్ళో సూత్రం బయట కనపడకూడదు అంటారు కదండి, అందుకని చెప్పి నేను బయట నుంచి తెప్పించుకున్నాను, దానితోనే చూపిస్తున్నాను మీకు. సూత్రం మార్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ పసుపు కొమ్ముకి ఇట్లా దారం కట్టి నుదుటను బొట్టు పెట్టుకొని మెళ్ళో కట్టుకోవాలండి. కట్టుకున్న తర్వాతే మార్చుకోవాలి. ఈ దారం సిల్క్ థ్రెడ్స్ వస్తున్నాయండి, అవి తెచ్చుకోవద్దు. మీకు పెద్దవాళ్ళు అందుబాటులో ఉంటే నూలు దారం అంటే ఉచ్చులు అమ్ముతారండి, అవి తెచ్చుకొని నూలు దారం అన్నమాట పేనిచ్చుకొని కట్టుకోండి. లేదంటారా షాపులో అమ్ముతారు, ఎట్లాగా నూలు దారం అమ్ముతారనమాట, అవి తెచ్చుకొనైనా కట్టుకోండి. సిల్క్ థ్రెడ్ మాత్రం వాడొద్దు. ఇదిగోండి నూలు దారం అయితే ఇలా ఉంటది. దీనికి పసుపు రాసుకొని అప్పుడు పసుపు కొమ్ము కట్టి కట్టుకోవాలి. ఇది నూలు దారం, ఇట్లా సన్నగా పేనిచ్చుకోండి. లేదు బయట లావు దారం దొరికిందనుకోండి, దానికి ఒక వరుస తీసేస్తే ఇట్లా సన్నగా వస్తుంది. ఇప్పుడు దీనికి పూసలు గుచ్చుకుందాము. సూత్రము పూసలు గుచ్చుకొని మన చైనుకు తగినంత తీసుకోవాలి దారం. ముందు సూత్రం గుచ్చుకోండి, తర్వాత ఇలా పూసలు గుచ్చుకోండి.
ఈ పూసలు అనేది బుజ్జమ్మాయి ఎన్ని ఉండాలి ఏంటి అని కూడా అడుగుతున్నారు కదా, చక్కగా ఆ వివరాలు కూడా చెప్పు,
అవును, ఈ పూసలు అనేవండి 3 లేదా 9. 9 వేస్తే మంచిదండి.
బాగుంటుంది కదా.
9 వేసుకుంటే మంచిది. 2 తొమ్మిదిలైనా వేసుకోవచ్చండి, లేదు 3 తొమ్మిదిలైనా, అంటే 9 రావాలి.
అది ఎన్ని వచ్చినాయి చూడమ్మా. ఇంకొకటి ఎర్రది వేయినా,
వెయ్యి.
ఇదిగోండి, ఈ విధంగా గుచ్చుకోవాలి. 9 పూసలండి. కొంతమంది ముత్యాలు కూడా వేసుకుంటారు, అవి కూడా వేయచ్చు. ఏవైనా ఏ పూసలైనా ముత్యం కావచ్చు, పగడం కావచ్చు, ఏవైనా కానీ 9 ఉండాలండి. సూత్రము ఇట్లా బొడ్డుతో ఉండాలి ప్లెయిన్గా. మనకి పెళ్ళప్పుడు కట్టించేటప్పుడు ఇలాంటి సూత్రాన్నే కట్టిస్తారండి పంతులు గారి మెళ్ళో. తర్వాత ఆ సూత్రాన్ని సంవత్సరంలోపు మార్చుకోవచ్చు. మార్చుకున్నా కానీ ఆ లోపల జల్లెడలాగా వస్తాయండి కొన్ని, అలాంటి సూత్రాలు పనికిరావు. కొన్ని సూత్రాలు ఏమన్నా అసలు బొడ్డు లేకుండా ఉంటాయండి, అట్లాగా పనికిరాదు. ఏ సూత్రానికైనా ఇలా బొడ్డు మాత్రం కంపల్సరీ ఉండాలి. ఒక స్టోను, ఎర్ర స్టోన్ వేస్తారు. ఆ ఎర్ర స్టోన్ అనేది అమ్మవారికి గుర్తుగా ఎర్ర పూస ఇక్కడ పెడతారండి. వివాహం అప్పుడు నల్లపూసల్లో కాసు కడతారు కదండి, ఆ కాసు ఏదన్నా ఉంటే వేసుకోవచ్చు. లేదు లక్ష్మీ పూజ చేసుకుంటారు కదా, అప్పుడు కాసు ఉంటాయి కదా లక్ష్మీ కాసు, అది కూడా వేసుకోవచ్చు. తూర్పు ముఖంగా కూర్చొని కట్టుకోండి. మంగళసూత్రం గుండె దాటకూడదండి, అంటే బొడ్డుని టచ్ చేయకూడదు అనమాట, పైకే కట్టుకోవాలి. ఇదిగోండి, కట్టుకునే ముందు ఇట్లా బొడ్డుకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకొని ఒక శ్లోకం ఉంటదండి, ఆ శ్లోకం చదువుకుంటూ కట్టుకోవాలి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే దేవి నారాయణ నమోస్తుతే.
ఈ శ్లోకం చదువుకుంటూ అప్పుడు ఈ దారాన్ని చక్కగా ఆ బంగారపు చైన్లో కట్టుకోండి.
మంచి టైంలో కట్టుకోవాలండి, రాహుకాలం లేకుండా చూసి కట్టుకోవాలి. బుధ గురువారాలు అయితే మంచిది, మంగళ శుక్రవారాలు అసలు పనికిరాదు, అప్పుడు మాత్రం కట్టుకోవద్దు. ఇంకో విషయం అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా మార్చుకోవాలనేది కూడా చెప్తాను. మా ఇంటి ఆచారం ప్రకారం అంటే చాలా మందికి అదే ఉంటదండి ఆచారం. నాకు తెలిసినంత వరకు 16 రోజుల పండగ రోజు బంధువుల్ని ముత్తైదుల్ని పిలుస్తారండి భోజనాలకి. పిలిచి ఆ రోజు ఏం చేస్తారంటే ముత్తైదుల్ని కూర్చోబెట్టి వాళ్ళకి పసుపు కుంకాలిచ్చి పూలిచ్చి వాళ్ళ దగ్గర తలా ఒక పూస తీసుకుంటామండి. తీసుకొని సూత్రంలో కొత్త పెళ్లి కూతురు సూత్రంలో వేసుకుంటది అనమాట. కొత్త పూసలు మాత్రం తెచ్చి వేసుకోరు. ముత్తైదులు అంటే లక్ష్మీ స్వరూపం అనమాట. వాళ్ళు పార్వతి లక్ష్మి ఇట్లా స్వరూపాలుగా భావిస్తాము, అమ్మవారి అవతారాలుగా భావించి తలా ఒక పూస తీసుకుంటాము. తీసుకొని అది మన సూత్రంలో వేసుకుంటాం. వేసుకున్న తర్వాత కాళ్ళకి దండం పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకి తృప్తిగా కడుపార భోజనం పెట్టి జాకెట్ ముక్క, తాంబూలము ఇవన్నీ ఇచ్చి వాళ్ళని సాగనంపుతాం.
ఇచ్చి సాగనం. ఇది ఆషాఢ మాసం కదండి, గుచ్చుకోకూడదని అలా ఏమన్నా అనుకుంటారేమో, ఎప్పుడైనా మార్చుకోవచ్చండి. చెల్లి చెప్పినట్టు మంగళ శుక్రవారాలు కాకుండా ఉంటే చాలు, బుధ గురువారాలు అయితే మరీ మంచిది. ఈ విషయాలు మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నామండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నెక్స్ట్ మరింత మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. బాయ్.
బాయ్.